నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గ్రోత్ రేటు సాధించింది ఆంధ్రప్రదేశ్. అయితే గత హయాంలో ఏపీ మొత్తం ఎట్లా ఉందంటే మొత్తం అప్పుల బాధలతో ఉన్న ఏపీని ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ప్రజలకి ఏది కావాలంటే అది, వ్యవసాయం కానించి ఇంధనం కానించి ప్రతి ఒక్కటి గ్రోత్తో మనకు ముందుకు వస్తుంది కూటమి ప్రభుత్వం. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరతరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
వైసీపీ హయాంలో రాష్ట్రం ఎట్లా అప్పుల పాలైందో మనం చూస్తూనే ఉన్నాము. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం ఇప్పుడు ఒక గ్రోత్కి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన స్టాటికల్ రిపోర్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండవ గ్రోత్ రేట్ రాష్ట్రంగా గుర్తింపబడింది. Eight point two one growth rate. మొదటి స్థానంలో Tamil Nadu nine point six one nine తోటి ఉంది. గతంతో పోలిస్తే రెండు పాయింట్ జీరో రెండు శాతం గ్రోత్ రేట్ సాధించడం జరిగింది కేవలం తొమ్మిది పది నెలల కాలంలోనే, ఇంకా సంవత్సరం పూర్తి కాలేదు. ఇది ఎలా సాధ్యమైంది అన్నదానికి చంద్రబాబు నాయుడు తీసుకొస్తున్న, అంటే ఏదైనా ఒక లీడర్ ఏంటంటే ఇమీడియట్ ఫలితాల కంటే కూడా ఫ్యూచర్లో దేని మీద పెట్టుబడి పెడితే ఏది ఎంతవరకు జనరేట్ అవుతుంది దాని మీద గ్రోత్ రేట్ ఆధారపడి ఉంటుంది. వ్యవసాయం అంటే వ్యవసాయం కీలక రంగం తెలుగు ప్రజలకు కానీ ఆంధ్రప్రదేశే తో పాటుగా భారతదేశమే వ్యవసాయ ఆధారిత దేశం. దేశంలో సగం మంది వ్యవసాయం మీదనే ఆధారపడి బ్రతికే కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి వ్యవసాయానికి ప్రథమ ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. అక్కడ వ్యవసాయం సరిగ్గా జరిగితేనే అది దేశ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది, దే దేశంలో గ్రోత్ రేట్ పెరగడానికి, జీడిపి పెరగడానికి ఉపయోగపడుతుంది అనేది మొదట గుర్తించడం జరిగింది. దాని తర్వాత చూసుకుంటే పరిశ్రమలు, ఒక్క వ్యవసాయాన్ని పట్టించుకుంటే పరిశ్రమలు కూడా ముఖ్యం. పరిశ్రమలు స్థాపిస్తేనే ఉద్యోగాలు కల్పన జరుగుతుంటుంది. అందుకే అది ఆ రంగాన్ని కోసం కృషి చేయడం జరిగింది. తర్వాత సేవారంగం, ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే మనకు సేవారంగం అనేది ముఖ్యమైపోయింది. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న కాలంలో సర్వీస్ ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామందికి సర్వీస్ తోటే సర్వీస్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉమ్మడి కుటుంబాలు లేని సందర్భంలో, భార్యాభర్తలు ఉంటున్న సందర్భంలో ప్రతిదానికి ఇతరుల మీద ఆధారపడే పరిస్థితి నెలకొన్న క్రమంలో సేవారంగం కూడా ముఖ్యమైనదిగా ఇప్పుడు భావిస్తారు. విద్య, వైద్యం అంటే వీటి ఏవైతే కీలక రంగాలు ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టడం జరిగింది. అది అంటే ఇమ్మీడియట్గా ఈ తొమ్మిది నెలల కాలంలో పూర్తి అయ్యాయి అంటే పూర్తి కాలేదు. కానీ ఆ ఫౌండేషన్ అంటే మన మన కాన్సన్ట్రేషన్ ఎక్కడుంది, మనం దేని మీద ఫోకస్ చేయాలి అంటే ప్రభుత్వానికి ఒక లక్ష్యం ఉండాలంటే ఆ ప్రభుత్వ లక్ష్య సాధనలో కొన్ని ఏమో స్వల్పకాలిక లక్ష్యాలు ఉంటాయి, కొన్ని దీర్ఘకాలిక లక్ష్యాలు ఉంటాయి, కొన్ని మధ్యకాలిక లక్ష్యాలు ఉంటాయి. స్వల్పకాలిక లక్ష్యాన్ని మనం గమనించినట్లయితే సంక్షేమం, ప్రజల క్షేమం ఇట్లాంటివి. దీర్ఘకాలిక లక్ష్యాలు అనుకుంటే ప్రాజెక్టులు, పరిశ్రమలు ఇట్లాంటివి. కొన్ని షార్ట్ టైంలో పూర్తి చేసే కార్యక్రమం అంటే అంటే ఈ ఈ దీని ప్రకారం వెళ్తూ ఉన్నట్టయితే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలి. పోలవరం ప్రాజెక్టు ఇరవై ఇరవై ఏడు పూర్తి చేయాలి అనేది ఒక టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. నీరు అందిస్తామని చెప్పడం జరిగింది. దాని ద్వారా ఎన్ని కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది, ఎంత సాగులోకి వస్తుంది, అది కూడా నీకు జీడిపి గ్రోత్ రేట్లో అది నీకు వస్తుంది. నీకు మెడికల్ కాలేజీ స్థాపన, సేవారంగం, అంటే ఇవన్నీ కూడా వీటన్నిటిని ఆధారంగా స్టాటికల్ రిపోర్ట్ ఆధారంగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గణాంకాల ప్రకారం దాన్ని విడుదల చేయడం జరిగింది. రైజింగ్ స్టేట్ అంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకున్న పరిస్థితుల్లో చూసుకున్నట్టయితే ఈ సంవత్సర కాలంలో తను నెక్స్ట్ ఈ నాలుగేళ్ల కాలంలో తీసుకోబోయే చర్యలకు సంబంధించింది ఈ గ్రోత్ రేట్ అనేది మనకు కనిపిస్తుంది.
పరిశ్రమలకి వృత్తి కానీ, పరిశ్రమలు కానీ, వ్యాపారం కానీ, అలాంటి ప్రతి ఒక్కటి ప్రజలకి సంబంధించిన ప్రతి ఒక్కటి గ్రోత్ అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు కాబట్టి ప్రజలకి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే గత హయాంలో పోలిస్తే ఈ హయాంలో చూసుకున్నట్టయితే ప్రజలకు ఎంతో తృప్తిగా మనశ్శాంతిగా ఉండేలా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే మీరు ఏమనుకుంటున్నారు?
అంటే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అనుభవం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనుభవంతో పోల్చలేము. ఎందుకంటే దేశంలోనే చాలా సీనియర్ సీఎంలతో పాటుగా పొడిగా మోడీ ఎంతకాలం సీఎంగా చేసిండో, రాజకీయాల్లో మోడీ ఎంతకాలం ఉన్నాడో అంతకాలం ముఖ్యమంత్రిగాను ప్రతిపక్ష నాయకులను పూర్తి స్థాయిలో రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, రాజకీయాలని అవపోసన పట్టిన వ్యక్తి, పరిపాలనను అవపోసన పట్టిన వ్యక్తి. దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు సీఎం అవ్వడం జరిగింది. ఇప్పుడు అక్కడ రెండోసారి సీఎం అవ్వడం జరిగింది. దాదాపు అక్కడ పదేళ్లతో పట్టుకుంటే పదిహేను ఏళ్ళు సీఎంగా పనిచేయడం జరిగింది. కాబట్టి ఆ అనుభవం ఉంటుంది ఖచ్చితంగా. సీనియారిటీ అనుభవం, గవర్నెన్స్ మీద పట్టు, ఇవన్నీ ఉంటాయి. అంటే ఏ రంగంలో ఎక్కడ ఫోకస్ చేస్తే మనకు రిజల్ట్ వస్తుంది అనేది అది ముఖ్యం. అంటే మనము ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ నీకు ఇబ్బంది ఉంటే దాన్ని బాగు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గుర్తించింది అంటే ఏ రంగం మీద మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఏది మనకు గ్రోత్ రేట్ పెరుగుతుంది, ఎక్కడ పెట్టుబడి పెడితే మనకు ఫ్యూచర్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మెరుగైన సంపద వస్తుంది, సంపద ఎక్కడ సృష్టించవచ్చు అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏంటంటే అప్పులు చేసి పంపకాలు చేసిరు అనేది ఒక నివేదిక ఉంది. అంటే అప్పులు తేయడం, వాటిని సంక్షేమ పథకాల కింద పంచడం. అంటే ఎక్కడ కూడా నీకంటే గత ఐదేళ్ల తర్వాత నీకు ఒక ఒక పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడి ద్వారా నీకు ఇన్కమ్ వస్తుందో లేకపోతే వాళ్ళ ఉద్యోగ కల్పన వస్తుందో, ఇది లేకుండా దాదాపుగా అప్పులని అంటే అంత ఎక్కువ మంది లబ్ధిదారులు, జగన్మోహన్ రెడ్డి కూడా అనుకున్నది నేను ఇంతమందికి లబ్ధి చేకూరుస్తున్నా ఖచ్చితంగా గెలుస్తాను, నేను ఇచ్చిన లబ్ధిదారులు ఏమైపోయారని కూడా ఆయన ఓడిపోయిన వెంటనే ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. నీకు ఎప్పుడు కూడా ఒకటి సామెత ఉంటారు, చేపలను ఇవ్వడం కాదు చేపలను పట్టడం నేర్పించాలంటే అవతలి వాళ్ళకు పని ఎలా కల్పించాలని నేర్పించాలి. కానీ రోజు నువ్వు పెడతానంటే నాలుగు రోజులకు వాడు పని మానేసి తిరుగుతుంటాడు. కాబట్టి అవతలి వాళ్ళకు నీకు జీవనోపాధి ఏ విధంగా కల్పించాలి, జీ జీవన వృద్ధి అంటే వారు స్వయంగా బతకడం ఏ విధంగా నేర్పించాలనే దానికి పరిపాలన అనుభవం ఖచ్చితంగా పనికొస్తుంటుంది. అది కొంత టైం కూడా పట్టొచ్చు. దీర్ఘకాలికంగా సమయం పట్టొచ్చు, వెంటనే రిజల్ట్ రాకపోవచ్చు. కానీ ఆ సమయంలో కొన్ని విమర్శలు కూడా ఎదుర్కోవచ్చు. ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తా అన్నారు, లేకపోతే ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు, ఇవేవి జరగట్లేదని. దానికంటే ఒక బేస్ ఉంటుంది, ఆ బేస్ పడుతుంటే మెల్లమెల్లగా అది ప్రారంభం అవుతుంటుంది. కాబట్టి ఆ విధంగా చూసుకున్నట్టయితే chandrababu naidu అయితే ఏ ఏ రంగాలపై దృష్టి పెట్టాడో, వ్యవసాయము, పరిశ్రమలు, సేవారంగం, విద్య, వైద్యం వీటి మీద దృష్టి పెట్టాడో ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రాక్ల పడే క్రమంలో ఉన్నాయి. కాబట్టి ఈ రిజల్ట్స్ అన్నీ కూడా రెండు మూడేళ్ల కాలంలో వచ్చే కనిపిస్తూ ఉంటుంది మనకు. అంటే ఈ సంవత్సరానికే గ్రోత్ రేటు అంచనా వేసి వాళ్ళు ఇవ్వడం అంటే కూడా ఖచ్చితంగా కూడా ఆంధ్రప్రదేశ్ అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం ఈ రోజున చూసుకుంటే గ్రోత్ రేటు తమిళనాడుతో పోటీ పడుతుందంటే అది ఖచ్చితంగా chandrababu పరిపాలన అనుభవమే అని మనం చెప్పొచ్చు.
ఈ నేపథ్యంలోనే తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్న మంత్రి nara lokesh గారు మంగళగిరిలో ఇళ్ళ పట్టాలనేది ప్రజలకి అయితే ఆయన అనుకున్న ఈ సాధించడం అంటే చాలా గొప్ప విషయమే. సో గతంలో చూసుకున్నట్లయితే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇళ్ళ పట్టాలని చెప్పి తన బొమ్మలు వేసుకోవటం అట్లా జరుగుతూ వచ్చింది. సో ఇప్పుడు ఈ హయాంలో మంత్రి nara lokesh గారు ఇళ్ళ పట్టాలు ఇచ్చి వాళ్ళ పేర్ల మీదే, బట్ వాళ్ళ ఫోటోలు వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలే ఉండేలా చూస్తున్నారు. ఇది ఎంతో గొప్ప విషయం ప్రజలకైతే నిజంగా అసలు చెప్పాల్సిందే. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇవి ఫైవ్ ఇయర్స్ కాకుండా ఇంకా ఫైవ్ ఇయర్స్, ఇంకా టెన్ ఇయర్స్ ఇంకా ఈ ప్రభుత్వం ఉండాలని ప్రజలు చాలామంది కోరుకుంటున్నారు.
ఖచ్చితంగా పనిచేసే ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ప్రజలు దూరం చేసుకోవాలని కోరుకోరు. ఎందుకంటే పనిచేసే ప్రభుత్వమే కావాలనుకుంటారు. సంక్షేమ పథకాలతో పాటు పబ్లిక్లో అంటే ప్రజలకు ఒక కోరిక ఉంటుంది, సొంత ఇల్లు కావాలని కోరుకుంటుంది. అది పెద్ద కోరిక. అంటే ఒక సామాన్య మానవునికి పెద్ద కోరిక ఏదైనా ఉందంటే నీకు ఆస్తులు అంతస్తులు అన్నిటికంటే కూడా సొంత ఇల్లు సొంత ఇల్లు కల నెరవేర్చుకోవడం అనేది పెద్ద కల. అది నిజమైతే వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ జీవితం ధన్యమైనట్టుగా భావిస్తుంటారు. దానికోసం అప్పులు చేస్తుంటారు, బ్యాంకు లోన్లు తీసుకుంటారు. ఇలాంటి పరిస్థితిలో ఇల్లు కట్టించి ఇల్లు పట్టాలు ఇస్తున్న సందర్భంలో తన తన ఇల్లు కట్టుకొని తన పేరే ఇంటి ముందు తన పేరో తన భార్య పేరో పిల్లల పేరో పెట్టుకుంటే అంతకంటే ఆనందం వాళ్ళకు ఉంటుంది. బట్ అది జీవితాంతం గుర్తుంటుంది. అంటే ఆ ఇంట్లో బతికని రోజు ఇల్లు ఇంటితోటి ఆ కుటుంబ సభ్యులకు చాలా సంబంధాలు ఉంటాయి. ఒకవేళ ఇల్లును అమ్మాల్సిన పరిస్థితి వచ్చినా, ఇల్లును ఖాళీ చేయాల్సిన పరిస్థితి భావోద్వేగానికి గురవుతుంటారు. కాబట్టి ఖచ్చితంగా అదొక ఏదైతే మంగళగిరిలో ప్రారంభించడం జరిగిందో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులు ఖచ్చితంగా చిరకాలం చిరస్థాయిగా గుర్తుండుకునే విధంగా ఉంటారు. ఎందుకంటే ఒక్కసారి లబ్ధి పొందిన వాళ్ళు ఏదో నీకు డబ్బులు ఇచ్చి వెయ్యి, ఐదు వేలు, రెండు వేలు ఇస్తే అది రేపటికి అయిపోతాయి. కానీ ఇల్లు అనేది ఎప్పటికీ నీకు శాశ్వతంగా ఉండేది ఒక గృహం. కాబట్టి ఖచ్చితంగా లబ్ధిదారులు మళ్ళీ మళ్ళీ మాకు ఈ నాయకులే కావాలని కోరుకుంటారు. ఎవరైనా పనిచేసే నాయకుల్ని వదులుకోవడానికి ఎవరు ఇష్టపడరు.
Thank you sir.